ఇక పోలవరం నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ చేస్తోంది. సుప్రీంలో బలమైన వాదనలు వినిపించాలని లీగల్ టీంకు మంత్రి నిమ్మల సూచించారు. కేసుకు సంబంధించిన అన్ని రికార్డులను లీగల్ టీంకు అందించాలని ఇరిగేషన్ ఉన్నతాధికారులకు ఆదేశించారు. ఏటా వృధాగా సముద్రంలో కలుస్తున్న 3000 టీఎంసీల్లో 200 టీఎంసీలు మాత్రమే తీసుకునేలా ఈ ప్రాజెక్టును ప్రతిపాదించాం అంటున్నారు నిమ్మల. గోదావరి జల వివాదాల ట్రిబ్యునల్ అవార్డు ప్రకారం మిగిలిన నీటిని వినియోగించుకునే హక్కు ఏపీకి ఉంది అంటున్నారు నిమ్మల. కేంద్రానికి ప్రాజెక్టు ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ సమర్పించామంటున్నారు ఆయన. కేంద్రం సూచనల మేరకు మార్పులు చేస్తున్నామంటున్నారు నిమ్మల. అన్ని అనుమతులు వచ్చాకే పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు చేపడతామంటున్నారు. TV9 associate editor Eshwar మరింత సమాచారంతో లైవ్ లో ఉన్నారు. ఈశ్వర్, ఇవాళ సుప్రీంలో ఏపీ వాదనలు ఎలా ఉన్నాయి? నిమ్మల లీగల్ అధికారులకు ఇంకా ఎలాంటి సూచనలు చేశారు?
వాస్తవానికి రెండు రాష్ట్రాలకి గోదావరి నీళ్లు జీవనాధారంగా చెప్పాల్సిన అవసరం కాబట్టి రెండు రాష్ట్రాలు అదే ఎత్తున అదే రీతిలో ప్రయత్నిస్తున్నాయని చెప్పచ్చు. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయంగా తెలంగాణ రాష్ట్ర మంత్రి స్వయంగా ఢిల్లీకి వెళ్ళి దీన్ని స్వయంగా పర్యవేక్షిస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ కూడా అంతే స్థాయిలో ఇక్కడ లీగల్ టీంని అలర్ట్ చేసింది. నిన్న లీగల్ టీంతో రాష్ట్ర ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు వాళ్ళతో ఏకంగా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించే అవసరమైన సూచనలు చేశారు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ చెప్తోంది ఒకటి, ఆంధ్రప్రదేశ్ లాజిక్ చాలా స్పష్టంగా ఉంది. గోదావరి నుంచి ఇతర రాష్ట్రాల అవసరాలకు సంబంధించిన నీటిని మేము వాడుకోవట్లేదు, ఇతర రాష్ట్రాల నదీ పరివాహక ప్రాంతాలను మేము డిస్టర్బ్ చేయట్లేదు, ఇతర రాష్ట్రాల తెలంగాణ ఆయకట్టును మేమేం ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు. అక్కడి నుంచి గోదావరి కిందకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ భూభాగంలోకి వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి నేరుగా సముద్రంలోకి వెళ్ళే నీటిని మాత్రమే వినియోగించుకుంటే తెలంగాణ తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అందుకే ప్రస్తుతం ఒకవేళ సుప్రీంకోర్టు స్టే ఇస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చాలా ప్రయోజనాలు దెబ్బతింటాయి కాబట్టి ఆ స్టే ఇవ్వకుండా అడ్డుకోవడానికి ఆంధ్రప్రదేశ్ అన్ని రకాల ప్రయత్నం చేస్తుంది. అందుకే లాజికల్గా, లా పరంగా, డేటా పరంగా అన్ని వివరాలని లీగల్ టీంకి ఇచ్చి పంపించింది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ చెప్పే వాదన ఒకటే, మేము వృధాగా అవుతున్న సముద్ర జలాలను తప్ప తెలంగాణ ఆయకట్టును ఎక్కడన్నా ఒక్క ఎకరైనా అడ్డుకుంటారని నిరూపిస్తే మేము దానికి సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాం. సముద్రంలోకి వెళ్ళే 3000 టీఎంసీల వృధా జలాల్లో 200 టీఎంసీలని కరువు ప్రాంతంగా ఉన్న రాయలసీమకి తరలించడం మా హక్కు. ఎందుకంటే నదీ పరివాహక ప్రాంతాల్లో దిగువ రాష్ట్రాల్లో ఉన్న రాష్ట్రాలకు కూడా కొన్ని హక్కులు ఉంటాయి. ఆ హక్కుల్ని పరిరక్షించుకునే బాధ్యత, ఆ రైట్స్ని ఎక్సర్సైజ్ చేసే పవర్స్ మాకు ఉంటాయి కాబట్టి దాన్నే మేము చేస్తున్నాం. అదే సమయంలో తెలంగాణతో మేము ఎట్లాంటి పరిస్థితుల్లో వివాదాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. రెండు రాష్ట్రాలు తెలుగు ప్రజలే కాబట్టి అవసరమైతే ఆ నీటి వనరుల్ని సమర్థంగా వినియోగించుకోవడానికి కలిసి కూర్చొని చర్చించుకోవడానికి మేము రెడీగా ఉన్నామన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి చెప్తోంది. ఇటీవలనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆ దిశగానే మాట్లాడారు కాబట్టి దానికోసం కొంత ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే ఈలోపే నల్లమల సాగర్కి సంబంధించి ఒకవేళ సుప్రీంకోర్టు స్టే ఇస్తే బాగోదు కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయి కాబట్టి దాన్ని అడ్డుకునే ప్రయత్నమే ఆంధ్రప్రదేశ్ చేస్తుంది. కాబట్టి తెలంగాణ చేస్తున్న వాదనలకు పూర్తి సమాధానంలో చెప్పడానికి, తిరిగి సమాధానం చెప్పడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైంది. సో సుప్రీంకోర్టు వేదికగా తెలుగు రాష్ట్రాల జల వివాదం ఈరోజు ఒక డిస్కషన్కి అయితే దేశవ్యాప్తంగా వచ్చిన నేపథ్యం కనిపిస్తుంది. Out studio.
Right Eshwar.